హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఈరోజు మినపగారెలు చేసుకోవటం చూద్దాము. వీటికి అల్లం, పచ్చిమిరపకాయ, ఉప్పు మిక్సీలో వేసుకొని ఇప్పుడు మినపప్పు కూడా వేసుకోవాలి. ఈ మినపప్పు 3 గంటల ముందు నానబెట్టుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. ఈ మినపప్పుని ఈ అల్లం, పచ్చిమిరపకాయ, ఉప్పు వేసుకొని మిక్సీలో ఈ మినపప్పు కూడా వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంతో గారెలు చేసుకుందాము. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇదిగోండి, పిండి ఇలా మెత్తగానే పడతాను నేను. గారెలు క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. మెత్తగా పట్టుకొని కొన్ని పప్పులు తీసి పక్కన పెట్టుకుంటాను. మెత్తగా పట్టుకున్న దాంట్లో ఈ పప్పులు కలుపుకుంటే చక్కగా గారెల్లో అక్కడక్కడ పప్పులు గారెలు కాలిన తర్వాత పప్పులు పైకి కనపడతా అందంగా ఉంటాయి. అదిగోండి, ఇలా పప్పులు కలిపి నేను అయితే నాకు ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి తీసి గారెలు చేసుకుంటే బాగుంటాయి. నేను ఎప్పుడు కొంచెం ముందే పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. దీంట్లో జీలకర్ర, కరివేపాకు కలుపుకొని ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేను దేవుడికి పెట్టేయని ఉల్లిపాయ వేయలేదు. జీలకర్ర, కరివేపాకు వేసి కలుపుకొని బాండీలో నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత ఇలా ఒక పేపర్ మీద, అదే నేను జిప్లాక్, చిన్న జిప్లాక్ మీద చేస్తున్నాను. చక్కగా చేసుకొని నూనెలో ఇలా వేసుకుంటే చక్కగా కాలి కరకరలాడుతా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. మీరు కూడా ట్రై చేయండి. మీరైతే ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. అది చక్కగా ఎర్రగా కాలి క్రిస్పీగా బాగుంటుంది. చూడండి, అలా ఒకదాని తర్వాత ఒకటి అతుక్కోవు. ఒకటి కొంచెం కాలిన తర్వాత అలా వేసుకుంటే చక్కగా ఎర్రగా కాల్చి తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. మీరైతే ఎలా చేసుకుంటారు, నేను చేసినవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఈ వీడియోని ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది, నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. చూడండి, వేడి వేడి క్రిస్పీ గారెలు రెడీ. అదిగో మినప్పప్పు అక్కడక్కడ కనిపిస్తా చూస్తానికి అందంగా ఉన్నాయి గారెలు. తినటానికి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అని చెప్తారు కదా. అందరికీ ఇష్టం గారెలు అంటే. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. Thank you friends.